ఇక పంతులు గారు శ్రీను ముందుకు వచ్చి, బాబు ఏం చేస్తున్నారు? నేను ప్రేమించిన అమ్మాయిని బ్రతికించుకోవటం కోసం నేను మోకాళ్ళతో ఈ మెట్లను నడవాలని అనుకుంటున్నాను. అలాగే పంతులు గారు, నా చేతిలో కర్పూరపు బిళ్ళలు వేయండి. వద్దు బాబు, ఇంత కఠినంగా మొక్కుబడి ఎందుకు తీర్చాలనుకుంటున్నారు? ఎంత కష్టమైన పనైనా సరే నేను నా ప్రేమించిన నా ఆద్య కోసం నేను చేసి తీరుతాను. ప్రేమించిన అమ్మాయి కోసం మీరు ఇంతలా తాపత్రయపడుతున్నారంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఆపదలో ఉందని అర్థమవుతుంది. మీరు చెయ్యాలని అనుకున్నప్పుడు నేనెందుకు వద్దంటాను? అలాగే బాబు అని అంటూ చేతిలో కర్పూరపు బిళ్ళలు వేయగానే శ్రీను అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే పంతులు గారు అగ్గిపెట్టెతో అంటించగానే ఇక తన మోకాళ్ళతో మెట్లను నడుస్తూ ఉంటాడు. మరోవైపు చారు మాత్రం గుడికి బయలుదేరుతుంది. ఎంతో సంతోషంగా గుళ్ళో అడుగు పెడుతుంది. శ్రీను పక్క నుండి నడుచుకుంటూ చారు వెళ్తుంది. కానీ శ్రీనును చారు చూసుకోదు. ఇక వెంటనే గుళ్ళోకి వెళ్ళి అర్చన చేపిస్తూ ఉంటుంది. ఏందమ్మా, ఈరోజు మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతో ఇక్కడికి వస్తారు. అవును, నా సమస్యలన్నీ ఆ దేవుడు తొలగించేసేశాడు, అందుకే వచ్చేసాను. సరే అమ్మా, ఇదిగో అమ్మా ప్రసాదం తీసుకో అని పంతులు గారు చెప్పగానే ఇక వెంటనే ప్రసాదం తీసుకుని కూర్చుంటుంది. ఏ ఆద్యనైతే భూమి మీదే లేకుండా చేయాలని అనుకున్నానో ఇప్పుడు అదే జరగబోతుంది. ఇంకొక రోజులో ఆద్య ప్రాణాలు విడవబోతోంది అనే విధంగా అనుకుంటూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది చారు. మరోవైపు మాత్రం అలా మెట్లపై మోకాళ్ళతో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక చారు ఇంటికి వెళ్దామని అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా శ్రీనును చూసిన చారు షాక్ అయిపోతుంది. ఈయన ఇంత కఠినంగా మొక్కుబడి చెల్లించుకుంటున్నారంటే ఇదంతా ఆ ఆద్య కోసమేనా? ఆద్యని బ్రతికించాలని ఇదంతా చేస్తున్నారా ఆయన అనే విధంగా కోపంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. అంతలో పంతులు గారు అటుగా వెళ్తూ ఉంటే అసలు ఆయన ఏం చేస్తున్నారో? అమ్మా, ఎవరో ఆపదలో ఉన్నారంట, తనని బ్రతికించుకోవటానికి ఇంత కఠినంగా మొక్కుబడిని చెల్లిస్తున్నారు. అంత రక్తం వస్తున్నా కూడా పట్టించుకోకుండా మొండిగా ఆద్యని బ్రతికించుకోవాలని మీరు ఇలా చేస్తున్నారు కదో, మీరు ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను అనే విధంగా మనసులో చారు అనుకుంటూ వెంటనే వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉండగా చారు క్రింద పడుతుంది. చారుకి కాస్త దెబ్బలు తగిలేసరికి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. మరోవైపు శ్రీను మాత్రం తన మొక్కుబడిని చెల్లిస్తాడు. ఇక దేవుడి ముందు నిలబడి ఇలా కోరుకుంటూ ఉంటాడు.
నేను ప్రేమించింది నా ఆద్యని, నేను మనసు పడింది నా ఆద్యని. మొదటగా నా ఆద్యను చూడగానే నాకు ప్రేమ పుట్టింది. అలాంటి నా ఆద్యని ఈ లోకంలో ఉండకుండా చేస్తే నేను ఎలా ఉంటానో, నేను ఎలా బ్రతుకుతానో. నా ఆద్యని బ్రతికించు, నా ప్రేమని బ్రతికించు, నన్ను కూడా బ్రతికించు స్వామి. రెండు చేతులు జోడించి ఎప్పుడు నేను ఏ కోరిక కూడా నిన్ను అడగలేదు, ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను, నా ఆద్యని బ్రతికించు అని విధంగా అంటూ వేడుకుంటూ ఉంటాడు. ఇదిగో బాబు, ఈ కుంకుమ తీసుకెళ్ళి నువ్వు ఎవరినైతే ఇష్టపడ్డావో, మనస్ఫూర్తిగా మొక్కుబడి చెల్లించావో తనకి ఈ కుంకుమ పెట్టు, ఆ దేవుడు ఖచ్చితంగా బ్రతికిస్తాడు, సంకల్ప బలాన్ని ఉంచు అని విధంగా అనగానే వెంటనే ఇక శ్రీను హాస్పిటల్కి బయలుదేరుతాడు. చారు మాత్రం మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇంటికి వెళ్ళగానే, అత్తయ్య అత్తయ్య, నీ కొడుకు నిర్వాహం ఎలా ఉందో తెలుసా, ఏమైంది ఇప్పుడు, ఏమైందా అనే విధంగా అంటూ జరిగిందంతా కూడా చారు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు అంటుంది? అవునత్తయ్య, నేను నా కళ్ళతో చూశాను అనే విధంగా చెప్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం రఘురామ్ జానకి ఆద్య దగ్గరే ఉంటారు. ఇక శ్రీను మాత్రం ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్యని బాధగా చూస్తూ ఉంటాడు. వెంటనే ఆద్య నుదుటన కుంకుమ పెట్టి, ఆద్య నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను ఆద్య, నువ్వు లేని జీవితం నాకెందుకు ఆద్య, నాకు వద్దు ఆద్య, మన ప్రేమే మనల్ని బ్రతికిస్తుందని అనుకుంటున్నాను ఆద్య, లే ఆద్య, నన్ను చూడు ఆద్య, నన్ను చూడు, మన ప్రేమే నిన్ను బ్రతికిస్తుంది, నా జీవితంలో నువ్వు లేకుండా నేనుండలేను, నువ్వు నా కళ్ళ ముందు ఎప్పుడూ ఉండాలి ఆద్య, నన్ను ఒక్కసారి చూడాద్య చూడాద్య అని అంటూ బాధపడిపోతూ ఉంటే అంతలో రఘురామ్ జానకి దగ్గరకు వచ్చి, జానకి చెప్పండి, ఆద్య లేకపోతే శ్రీను పిచ్చివాడు అయ్యేలా అనిపిస్తున్నాడు. లేదండి, ఆద్య బ్రతకాలి, రేపు కిషోర్ గారు వస్తే మనం ఏమని సమాధానం చెప్తామో, ఆద్య లేకుండా నేను ఉండలేనండి అని జానకి రఘురామ్ని పట్టుకుని బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు మాత్రం రామలక్ష్మి మాత్రం శౌర్య ఇచ్చిన కమ్మలను చూస్తూ ఉంటుంది. శౌర్యని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు సార్, మీరెందుకు సార్ ఇలా చేశారు, మీరు ఇలా చేశారంటే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఇక మీరే నాకు వద్దనుకున్నాను, అలాంటప్పుడు ఈ జ్ఞాపకాలు ఎందుకు సార్, ఈ జ్ఞాపకాలను చూసినప్పుడల్లా నాకు మీరే గుర్తుకు వస్తున్నారు, వద్దు సార్, ఇక మీ జ్ఞాపకాలు నా దరికి చేరకుండా ఉండాలంటే ఈ జ్ఞాపకాలే నా దగ్గర ఉండకూడదు అని అంటూ వెంటనే శౌర్య ఇచ్చిన కమ్మలను నీళ్ళలో పడేస్తుంది. బాధపడిపోతూ ఉంటుంది. ఇక మీలాగే మీ జ్ఞాపకాలు కూడా నాకు దూరం అయిపోయాయి సార్, ఇక నేను నా జీవితాన్ని నేను మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. ఇక వద్దు సార్, ఇక వద్దు అని అంటూ బాధగా దీనంగా అక్కడి నుండి రామలక్ష్మి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు శౌర్య మాత్రం రామలక్ష్మి ఫోటోను చూసుకొని బాధపడిపోతూ ఉంటాడు. రామలక్ష్మి, ఇక నువ్వు దీంతో నన్ను పూర్తిగా నువ్వు నన్ను మర్చిపోతావని నాకు తెలుసు. కానీ నా తమ్ముణ్ణి గుర్తు చేసుకొని నేను ఆ విధంగా చెప్పడం జరిగింది. ఎందుకు వాడు అలా చేశాడో తెలియట్లేదు, కానీ నేను నీ ముందు తప్పు చేసిన వాడిలా నిలబడి ఉండిపోయాను. నన్ను క్షమించు రామలక్ష్మి, క్షమించు అని విధంగా అంటూ శౌర్య బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఆద్య లే ఆద్య, ఆద్య లే ఆద్య అని అంటూ ఉంటే ఒక్కసారిగా ప్లేట్లెట్స్ ఆద్యవి పడిపోతూ ఉంటాయి. అంతలో ఒక్కసారిగా వణుకు పుడుతూ ఉంటుంది శ్రీనుకి. డాక్టర్ డాక్టర్ అని పిలవగానే వెంటనే డాక్టర్ వచ్చి చూడగానే, మీరు త్వరగా ఇక్కడ నుండి బయటికి వెళ్ళండి. ఏమైంది డాక్టర్? అప్పుడు వెంటనే ఆద్యాని కంట్రోల్ చేయడానికి డాక్టర్ ఎంత ప్రయత్నం చేసినా సరే డాక్టర్స్ ఏమీ చేయలేకపోతారు. ఇక వెంటనే బయటికి వచ్చేసి సారీ, ఆ పేషెంట్ చనిపోయింది అనే విధంగా చెప్పగానే నో, అలా జరగడానికి వీల్లేదు ఆద్య అని గట్టిగా మొత్తుకుంటాడు శ్రీను. వెంటనే పరిగెత్తుకుంటూ ఆద్యను చూస్తూ ఉంటాడు. ఆద్య లే ఆద్య, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను ఆద్య, ఆద్య లే ఆద్య, లే ఆద్య అనే విధంగా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు శ్రీను. కానీ ఆద్యలో ఇక ఎలాంటి చలనం కనిపించదు. పూర్తిగా ప్లేట్లెట్స్ మొత్తం అంతా కూడా పడిపోతుంది. హార్ట్ బీట్ కూడా కొట్టుకోవటం ఆగిపోతుంది. ఇక వెంటనే ఆద్యని బ్రతికించుకోవటానికి తన శ్వాసని ఆద్య శ్వాసకు అందించగానే ఒక్కసారిగా ఆద్య శ్వాస తిరిగి వస్తుంది. డాక్టర్ అని పిలవగానే డాక్టర్ చూసి నిజంగా ఇది మిరాకిల్ అనుకోవాలో ఇంకెలా అనుకోవాలో అర్థం కావట్లేదు. పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి రావటం అంటే ఇప్పుడే చూస్తున్నాను అని విధంగా అంటూ వెంటనే ఇక డాక్టర్ ఆద్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక శ్రీను చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అత్తయ్య, శ్రీనుని మాత్రం ఇంటికి వచ్చాక గట్టిగా అడిగి పడేసేయండి. ఇప్పుడున్న పరిస్థితిలో నేను అడగకుండా ఉండడమే మంచిది. నువ్వు చేసిన ఘనకార్యానికి నేనేమీ అడగను. అసలు ఇదంతా చేసిందే నువ్వు. అలాంటి పరిస్థితి రావడానికి కారణము నువ్వు. అలా అని అందరికీ చెప్పేస్తారా అత్తయ్య? వెళ్ళి చెప్పండి. చెప్పలేనే, ఎందుకంటే నిన్ను ఏరుకొని నేనే కదా తీసుకుని వచ్చాను. అందుకే నేను అనుభవించాలి. ఇలాగే కావాలి నాకు. అంత నా కర్మే, నిన్ను కోడలుగా తెచ్చుకొని ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను అని కోపంగా చారును చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జానకి ఇంట్లో ఫోన్ చేస్తుంది. అత్తయ్య, ఆద్య ఆద్య బ్రతికింది అని సుందరమ్మకు చెప్పగానే సుందరమ్మ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలో సుందరమ్మ పద్మకు చెప్పగానే ఆ మాట విన్న చారు కుప్పకూలి పడిపోతుంది.